ఫ్రెండ్స్, చాలా విపత్కర పరిస్థితుల్లోంచి మనం బయటపడ్డాం. ప్రతి ఇల్లు ఎన్నో కోల్పోయింది. వస్తువుల్ని, సంతోషాల్ని, మానసిక బాధని మిగిల్చింది. మళ్ళీ మనం కోలుకోవడానికి మన వస్తువులు మనం సేకరించి మళ్ళీ ఇంటికి అవసరమైన వస్తువులన్నీ మళ్ళీ మనం తెచ్చుకోవడానికి ఒక సంవత్సరం పట్టినా ఆశ్చర్యం లేదు. ఒక మధ్యతరగతి కుటుంబీకులు ఒక అవసరం మానేస్తే కానీ ఇంకొక వస్తువు కొనలేరు. ఒక మిక్సీ కొనాలన్నా 3000 పెట్టాలి. ఆ 3000 ఖర్చులు, సరుకులు కానీ ఎన్నో అవసరాలు మానేసుకుని 3000 దాచి ఒక మిక్సీ కొనుక్కోగలరు. అలాంటి కష్టమైన పరిస్థితుల్లో ఈరోజు ఇలా అన్ని వస్తువుల్ని పోగొట్టుకున్నాం. ఆఖరికి ఇల్లు ఇలా మిగిలిందన్నమాట. ఏవో కొంచెం వంటిల్లు ఒక అలమారకు కూడా సరిపోని వస్తువులు, మంచాలు కోల్పోయి, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు ఉన్న వాళ్ళ సంగతి సరే, కనీసం అవి లేకపోయినా ఉన్న కొన్ని వస్తువులతో అయినా ఉంటాం, తింటాం, కొంచెం ఏదో ప్రశాంతంగా గడుపుతున్న అతి సామాన్యుడికి కూడా జీవితంలో ఎప్పటికి కోలుకుంటామో తెలియని పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. మరి ఇలాంటి పరిస్థితుల నుంచి ఎప్పటికి బయటపడతామో, ఎలా రక్షించుకుంటామో మనకు అర్థం కాదు. నాకు ఆదాయాన్ని ఇచ్చే మిషన్ మళ్ళీ రిపేర్ అంటే 1500, 2000 పెట్టాల్సిందే. కంప్యూటర్ కోల్పోయాం. ఆ కంప్యూటర్ తీసుకొచ్చి దానికి కనీసం ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వలేకపోయాం. కానీ కంప్యూటర్ పాడైపోయింది. ఈ ఛానల్లో వీడియోలు చేయడానికైనా కనీసం ఉంటుందని మా వాళ్ళ దగ్గర తెచ్చాం. అది కూడా ఈరోజు ఎలా ఉంటుందో చెప్పలేం. ప్రతి వస్తువు, ప్రతి మనిషి అవసరం కన్నా.